money plant అదృష్టాన్నే కాదు డెంగీని తెచ్చిపెడుతుంది. మనీ plant చాలామంది ఇళ్లలో అందానికి, అదృష్టం కోసం, ఇంట్లో ధనం వృద్ధి చెందటం కోసం పెంచుకుంటూ ఉంటారు. ఈ మొక్కను పెరట్లోనో కుండీల్లోనో పెంచాల్సిన అవసరం లేదు. దీన్ని చిన్న గాజు గ్లాసులో నీళ్లు పోసి అందులో ఉంచితే ఇంచక్కా పెరుగుతుంది. అయితే మనీ plant వల్ల ఇంట్లో ధనం వృద్ధి చెందటం, అదృష్టం కలిసి రావడం సంగతి పక్కన పెడితే ఇది అనారోగ్యాన్ని కలిగిస్తుందని అంటున్నారు. అది ఎలాగో దాని వెనుక కారణాలేంటో తెలుసుకుంటే మంచిది. చాలామంది మనీ ప్లాంట్ను ఒక చిన్న కంటైనర్ లేదా గాజు సీసాల్లో నీరు పోసి అందులో మొక్కను పెంచుతూ ఉంటారు. ఇది పడక గది, వంటగది, హాల్ ఇలా ఏ ప్రాంతంలో అయినా చిన్న కిటికీల్లో అయినా ఇమిడిపోతుంది. అయితే మనీ ప్లాంట్లో పోసిన నీటిలో డెంగ్యూ దోమలు అభివృద్ధి చెందుతాయనే విషయం బయటపడింది. ఇది ఈ వర్షాకాలంలో చాలా సులభంగా అనారోగ్యాన్ని కలిగిస్తుందని వైద్యులు చెబుతున్నారు. గాజు సీసాల్లో మనీ ప్లాంట్లు పెంచేవారు వాటిలో నీరు పోసి మొక్కను పెంచుతూ ఉంటారు. ఇలాంటి వారు గాజు సీసాల్లో నీటిని ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండాలి. లేకపోతే ఈ నీటిలో డెంగ్యూ వృద్ధి చెందుతుంది. డెంగ్యూ లార్వాలు మనీ ప్లాంట్ నీటిలో ఏర్పడతాయి. వీటిని ఎప్పటికప్పుడు మార్చకపోతే లార్వాలు క్రమంగా అభివృద్ధి చెంది డెంగ్యూ దోమలుగా ఏర్పడతాయి. వాస్తవానికి మనీ ప్లాంట్లో ఉండే నీరు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. డెంగ్యూ లార్వాలు కూడా స్వచ్ఛమైన నీటిలో వృద్ధి చెందుతుంది. ఈ కారణంగా మనీ ప్లాంట్లో ఇది వేగంగా వృద్ధి చెందుతుంది. మనీ ప్లాంట్ పడగదిలో నిద్రించే ప్రాంతాలకు దగ్గరగా పెట్టుకోకుండా ఉంటే మంచిది. అంతేకాదు, ఇంట్లో మనీ ప్లాంట్ పెంచేవారు నిద్రించే సమయంలో దోమతెరలు వాడాలి. ఫుల్ స్లీవ్స్ దుస్తులు ధరించాలి. మనీ ప్లాంట్ను నీటిలో కంటైనర్లో పెంచేవారు ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకుంటే మంచిది.